భారత్ చేపట్టిన operation sindoor అనంతరం జమ్మూకశ్మీర్లోని నియంత్రణ రేఖ ఎల్ఓసి వెంబడి పాకిస్థాన్ సైన్యం బుధవారం జరిపిన భీకర దాడులు తీవ్ర విధ్వంసం సృష్టించాయి. ఈ దాడుల్లో పదిహేను మంది పౌరులు మరణించగా నలభై మూడు మంది గాయపడ్డారు. ధ్వంసమైన ఇళ్లు, పగిలిన దుకాణాలు, దగ్ధమైన వాహనాలు, రక్తపు మరకలు, శిథిలాలతో సరిహద్దు గ్రామాలు భయానకంగా మారాయి. ఆలయాలు, స్కూళ్లు, మసీదులపై కూడా పాక్ సైన్యం షెల్లింగ్కు పాల్పడింది. ఇక గురువారం కూడా కాల్పులు కొనసాగినప్పటికీ బుధవారంతో పోలిస్తే తీవ్రత తక్కువగా ఉందని అధికారులు తెలిపారు. పూంచ్ పట్టణంలో నివసించే స్థానిక ఎమ్మెల్యే అజాజ్ జాన్ మాట్లాడుతూ పాక్ సైన్యం భారీ ఫిరంగి దాడులకు పాల్పడడంతో మొత్తం పట్టణం యుద్ధక్షేత్రాన్ని తలపించిందని స్థానిక వార్తా సంస్థ గ్రేటర్ కశ్మీర్కు తెలిపారు. సుమారు ఆరు గంటల పాటు పూంచ్ పట్టణంపై తీవ్రస్థాయిలో ఫిరంగి దాడులు జరిగాయి. వందలాది షెల్స్ పట్టణంలో పడ్డాయి. ఆ భయాన్ని, దృశ్యాన్ని వర్ణించడానికి మాటలు చాలవు. మా ప్రైవేట్ పాఠశాలలు, దేవాలయాలు, మసీదులు, మదర్సాలు, ప్రభుత్వ కార్యాలయాలు, పోలీసు లైన్స్, మార్కెట్ ప్రాంతాలు, బస్టాండ్లు అన్ని దాడులకు గురయ్యాయి అని ఆయన వివరించారు.
जो है हमारी बात हो रही है और हर आधे घंटे के बाद चीफ मिनिस्टर साहब खुद जो हमें पूछ रहे हैं कहाँ पे क्या हो रहा है और सारे जो मेडिकल टीम की तरफ से काम करना था, इंतजाम करने थे, मैं सी एम ओ साहब का और उनकी टीम को मुबारकबाद देता हूँ कि इस मुश्किल हालात में जिस तरीके से शहर के अंदर बम गिर रहे हैं और ये यहाँ पे खड़े हैं और लोग यहाँ पे खड़े हैं।
ఇక ఉత్తర కశ్మీర్లోని యురీ సెక్టార్లో నియంత్రణ రేఖకు కేవలం పది కిలోమీటర్ల దూరంలో ఉన్న సలామాబాద్ గ్రామం పాక్ షెల్లింగ్తో తీవ్రంగా ప్రభావితమైంది. బుధవారం తెల్లవారుజామున రెండు గంటల ప్రాంతంలో పెద్ద పేలుడు శబ్దంతో గ్రామస్తులు ఉలిక్కిపడి లేచారని స్థానిక దుకాణదారుడు బషీర్ అహ్మద్ బీబీసీకి తెలిపారు. ఇక సలామాబాద్లోని సుమారు వంద మంది నివాసితుల్లో చాలా తక్కువ మంది మాత్రమే మిగిలి ఉన్నారని, మిగతా వాళ్ళంతా ప్రాణభయంతో సురక్షిత ప్రాంతాలకు వెళ్లిపోయారని అహ్మద్ పేర్కొన్నారు. ఇంతటి తీవ్రమైన షెల్లింగ్ తాను చాలా ఏళ్ల తర్వాత చూస్తున్నానని ఆయన అన్నారు. operation sindoor అనంతరం జరిగిన పాక్ దాడుల్లో సలామాబాద్లోని రెండు ఇళ్లు దెబ్బతిన్నాయి. ఇక ఇదే గ్రామానికి చెందిన బద్రుద్దీన్ మాట్లాడుతూ తాను, తన ఎనిమిదేళ్ల కుమారుడు, వదిన షెల్లింగ్లో గాయపడ్డామని బీబీసీకి వెల్లడించారు. మా ఇల్లు కూడా దెబ్బతింది, అంతా పోయింది, తిరిగి వెళ్లాలంటే భయంగా ఉంది, ప్రభుత్వం జోక్యం చేసుకుని మాకు సహాయం చేయాలి అంటూ కోరారు. ఒకటి కాదు, అనేక షెల్స్ పడ్డాయి, చెవులు చిల్లులు పడే శబ్దాలు, చాలా భయంగా ఉంది. కానీ మేము ఎక్కడికి వెళ్ళగలం? పేదవాళ్ళు ఎక్కడికి పోతారు? మా దగ్గర ఏమీ లేదు అని మరో వ్యక్తి తన ఆవేదనను వెళ్ళగక్కాడు.